కనిగిరి రిజర్వాయర్ నుండి నీటి విడుదల. పైడేరు, మలదేవి డ్రైన్ల వెంబడి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటీవల కురిసిన వర్షానికి పైనుండి వరద నీరు కనిగిరి రిజర్వాయర్ కి భారీగా చేరడంతో ప్రమాద స్థాయికి కనిగిరి రిజర్వాయర్ చేరుకుంది. దీంతో ఇరిగేషన్ శాఖ అధికారులు రిజర్వాయర్ నుండి 500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజర్వాయర్ నీటి మట్టం దాటి నీటి నిల్వ ఉండటంతో పైడేరు, మల్దేవి డ్రైన్లకు నీటి విడుదల చేశామని, ఈ డ్రైన్ల పరిధిలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీరి కోసం పునరావాస కేంద్రాలు సైతం ఏర్పాటు చేశామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రిజర్వాయర్ ఎక్కువగా వరద రావడం వల్ల, వర్షాలు పడడం వల్ల ఇక్కడ రిజర్వాయర్లో నీరు ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు ఒక గేటు ఎత్తి మల్దేవికి పైరేడి కాలువకి వదలడం జరుగుతుంది. అందులో నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మల్దేవి పక్కన ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మల్దేవి పక్కన ఉన్నటువంటి ప్రజలు అటువైపు ఇటువైపు ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి అవసరమైతే ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, నాయకులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. జాగ్రత్తగా ప్రజల్ని వాళ్ళకి అవసరమైతే పునరావాస కేంద్రానికి తరలించవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు వర్షాలు పడకముందు ఒక 20 రోజుల క్రితమే ఇక్కడ వాళ్ళ సొంత వెహికల్స్తో ఇక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ పూడిక తీయడం జరిగింది. అందువలన ఇంత పెద్ద వర్షాలు పడ్డా కానీ మన బుచ్చి మున్సిపాలిటీలో కాలువలు కానీ ఏవి కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంది. అందుకు ప్రశాంతి మేడం గారికి, ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన కమిషనరు, ఇరిగేషన్ అధికారులు, చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఒక వాటర్ని ఎత్తడం జరుగుతుంది. ఇందుకు కింద లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజలు ముందు ముందు ఇంకా వర్షాలు సూచనల మేరకు రిజర్వాయర్లోంచి కొంత నీటిని విడుదల చేసి ముందస్తు చర్యగా నీటిని విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, లోతట్టు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే పునరావాస కేంద్రాలకి వెళ్ళి క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కనిగిరి రిజర్వాయర్ 24, 21 అడుగుల కెపాసిటీ అయితే దాదాపు 19 అడుగుల 19.5 అడుగుకు వచ్చేసింది. అందుకోసం ముందు జాగ్రత్తగా ఇంకా ముందు ముందు పైనుంచి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ కింద రిలీజ్ చేస్తే బెటర్ అన్న ఉద్దేశంతో వాటర్ కింద రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ పైడేర్కి రిలీజ్ చేస్తున్నాం. పైడేర్ తీసుకునే కెపాసిటీ కన్నా ఎక్కువ వెళ్తున్నాయి కాబట్టి కొంచెం దీంట్లో రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఇబ్బంది అయితే ఏం లేదు. మ్యాక్సిమం మేము 200 నుంచి 500 క్యూసెక్లు మాత్రం రిలీజ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే కాలువలో ఏదన్నా బట్టలు ఉతుకునేటోళ్ళు, చేపలు పట్టుకున్న వాళ్ళు, పిల్లలు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాలువలో దిగకుండా చూసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
3000 ఉంది. అక్కడి నుంచి ఎంత తీసుకుంటున్నారు సంగం ఆనకట్ట కాడి నుంచి?
సంఘం దగ్గర నుంచి మనం ఏం తీసుకోవట్లేదు. కాకపోతే లీకేజెస్ మన ఇక్కడ మామూలు క్యాచ్మెంట్ ఏరియాలో పడింది, అక్కడక్కడ పై నుంచి చెరువుల్లో సర్ప్లస్ వాటరు ఇవన్నీ అంతా ఒక 3000 దాకా యాడ్ అవుతా ఉన్నాయి మనకు.
ఇన్ఫ్లో మనకు 3000 వస్తుంది.
3000 దాకా వస్తాం.
ఇప్పుడు అవుట్ఫ్లో ఎంత ఉంది?
అటు నుంచి ఒక 2000 దాకా వదిలిపెడతాం.
అవుట్ఫ్లో అంటే పైడేరు ఎస్కేప్ ఛానల్కి ఎంత?
పైడే 2000 దాకా వదిలిపెడతాం.
ఇప్పుడు మిట్టకల్దులకి 500, అప్పుడు 2500.
కొంచెం ఒక 500 కూడా కాదు, 200 నుంచి 500 లోపు మన అవకాశం బట్టి.
సో టోటల్ కొరవ, ఈస్టర్న్ ఛానల్, సదరన్ ఛానల్ ఇవన్నీ కట్టేశారా సార్?
అవన్నీ ఆల్రెడీ వర్షాల నుంచి అవన్నీ వాటర్ లోకల్ క్యాచ్మెంట్ ఏరియా మొత్తం అవన్నీ ఫుల్గా వెళ్తూ ఉంటాయి.
ఈరోజు కనిగిరి రిజర్వాయర్ దగ్గర రావడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు సూచనల మేరకు రిజర్వాయర్ యొక్క కెపాసిటీ కొంచెం దాటుతున్నందున, ప్రమాద అంచుల్లో ఉన్నందున కావున వీళ్ళు ముందస్తు చర్యలో భాగంగా కొంచెం వాటర్ని మల్దేవి కెనాల్కి, అటుపక్క ఏం కెనాల్స్, పైడేరు కెనాల్కి వాటర్ విడుదల చేయడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా మల్దేవి కాలువగా ఇరువైపులో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా మల్దేవి కెనాల్లో బట్టలు ఉతకడం కానీ ఇతర పనులు కూడా చేసుకోకూడదు. దయచేసి వాటర్ ఫ్లో అయ్యేంత వరకు కూడా ఎవరు కూడా మల్దేవి కెనాల్కి దగ్గర ఎవరు కూడా ఉండకూడదు. ఒకవేళ ఏమైనా మీకు ఇళ్లలోకి నీళ్లు వచ్చే ప్రమాదం ఉంటే మీకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాము. ఇమీడియట్లీ మా హెల్ప్ లైన్ డెస్క్ కాల్ చేస్తే ఇమీడియట్లీ మిమ్మల్ని అక్కడ తరలిస్తాం. మీకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తాం. ఎవరు కూడా భయపడవద్దు. ఇరిగేషన్ శాఖ పూర్తిగా అప్రమత్తం ఉన్నారు. ఎవ్రీ మినిట్ వాళ్ళు టచ్లో ఉన్నారు మాతో. మన ఊర్లోనే వచ్చి అంతా చూసుకుంటా ఉన్నారు. అన్ని కెనాల్స్ అన్నిటి దగ్గర కూడా వాళ్ళ సూచనల మేరకు వాళ్ళే వాటర్ రిలీజ్ చేశారు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తుఫాన్ కూడా మనం గండం గడిచింది. కాబట్టి జస్ట్ ఈ కనిగిరి రిజర్వాయర్ క్వాంటిటీ దాని కెపాసిటీ మించుతున్నందున వాటర్ మాత్రం రిలీజ్ చేస్తున్నారు. అది వన్ బై వన్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం రిలీజ్ చేస్తారు. దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. బుచ్చి ప్రజలందరూ కూడా కాలువల దగ్గర ఎవరు కూడా పోకూడదు. వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది. మీ పిల్లల్ని కూడా ఆ వాటర్ దగ్గర పంపించకూడదు. ఇంట్లోనే ఉండండి. Thank you.